దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మనకు నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో నేను ఈ యొక్క అనుదిన ధ్యానములకు ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీరు ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారా? ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ఫార్వర్డ్ చేయాలని, పరిచయం చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయ కాలములో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, దర్శించి నీ కృపలో భద్రపరిచి సహాయం దయచేయమని, నీ కృపలో భద్రపరచమని యేసునామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. 33వ సంకీర్తన 8వ చరణమును చదువుకుందాం. లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలుపవలెను, భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను. దేవుని స్తోత్రం కలుగునుగాక. చక్కని వాగ్దానం. ఈరోజు భక్తుడు ఒక మాట తెలియచేస్తూ ఉన్నాడు. ఈరోజు లోకంలో ఉన్నటువంటి మనుషులు ఏ విధంగా జీవించాలో తెలియచేస్తూ ఉన్నాడు. లోకులందరూ కూడా యెహోవా యందు భయభక్తులు నిలుపవలెను. అంత మాత్రమే కాదు, భక్తుడు అంటూ ఉన్నాడు, భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను, భయపడాలి. దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉండాలి. దేవుడంటే భయము, దేవుని బిడ్డలారా గౌరవము కలిగినటువంటి వారముగా మనము జీవించాలని భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం వింటున్నటువంటి మన జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నటువంటి ఒక విషయం, మనము అనగా లోకంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా దేవుని యందు భయభక్తులు నిలపాలి అని దేవాది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు అంటే ఒక భయము కలిగినటువంటి జీవితాన్ని మనం ఈ లోకంలో కలిగి ఉండాలి. చాలా సమయాలలో మనకున్నటువంటి పరిస్థితులకు మనం భయపడుతూ ఉంటాం. మనుషులకు ఉన్నటువంటి అధికారాలను చూసి మనం భయపడుతూ ఉంటాం. మనకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను చూసి మనం భయపడుతూ ఉంటాం. మనకున్నటువంటి రోగాన్ని చూసి భయపడతాం. కానీ అన్నీ ఇచ్చినటువంటి దేవుణ్ణి మనం ఏం చేస్తామంటే మర్చిపోతాం. ఆయన యందు భయభక్తులు మనం నిలపం. దేవుడంటే భయం లేకుండా మనం జీవిస్తూ ఉంటాం. నిజంగా దేవుడంటే భయము ఉంటే మనం ఈ లోకంలో దేవునికి ఇష్టం లేనటువంటి కార్యాలు చేయడానికి మనం ఆలోచన చేస్తాం. ఖచ్చితంగా ఆ పనులు మనం చేయం. దేవునికి వ్యతిరేకమైనటువంటి మాటలు మనం పలకం.
దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు మనము చేయం. ఎప్పుడంటే దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉన్నప్పుడు. దేవుని బిడ్డల వాక్యం వింటున్నటువంటి మన జీవితంలో దేవుని యందు భయభక్తులు నిలపగలుగుతూ ఉంటున్నామా? నిలిపితే మనము ఆశీర్వదింపబడతాం. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి మాత్రమే కాకుండా తన కుటుంబంతో దేవుని యందు భయభక్తులు నిలిపాడు. దేవుడు అతని యొక్క ప్రార్థన ఆలకించి అతనికి సహాయం చేశాడు. అతను ఎవరంటే అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయంలో మనం గమనిస్తాం. కొర్నేలి అనేటువంటి శతాధిపతి తన జీవితంలో మనం గమనిస్తే గనక 1వ వచనములో, ఇటలీ పటాలం అనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అని భక్తిపరుడొకడు కైసర్యాలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. దేవుని స్తోత్రం. ఇతడు దేవుని బిడ్డలారా ఎంత భక్తిపరుడు అంటే, ఎంత భయం అంటే, ఒక అన్యుడే, శతాధిపతి ఒక అన్యుడే, కానీ ధర్మకార్యాలు చేస్తున్నాడు, మంచి పనులు చేస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు నిలిపినటువంటి వ్యక్తిగా అతడు ఉంచి ఉన్నాడు. దేవుడంటే భయం, దేవుడంటే భక్తి. దేవుని బిడ్డలారా కుటుంబంగా దేవుని సన్నిధానంలో గడుపుతున్నాడు, కుటుంబంగా దేవునితో మరి ఆరాధన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఒకరోజు వచ్చింది, దేవుడు అతని ప్రార్థన ఆలకించినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. ఈరోజు మనము కూడా దేవుని దగ్గరకు వచ్చి ఎన్నో విషయాలు అడుగుతూ ఉన్నాం, ప్రార్థన చేస్తున్నాం, కనిపెడుతూ ఉన్నాం. ఈరోజు దేవుడు మన నుండి కోరుకునే ఒక విషయం, దేవుని యందు మనము భయభక్తులు నిలపాలి. ఆయన అంటే మనము గౌరవం చూపించాలి, భయము కలిగి ఉండాలి అని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మనం అలాగ జీవించగలిగితే ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు, మన ప్రార్థనకు జవాబు అనుగ్రహిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధ ఆత్మదేవుడు వేడి చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో చక్కని వాగ్దానము మాకు ఇచ్చారు. ఈరోజు మాతో మీరు మాట్లాడారు. లోకంలో ఉన్న ప్రజలందరూ నీ యందు భయభక్తులు ఉంచాలని, మీరంటే భయము కలిగి జీవించాలని మీరు కోరుతున్నారు ప్రభువా. ఈరోజు మేమందరం ఆ విధంగా జీవించడానికి సహాయం దయచేయండి. ఎవరెవరైతే మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారో, అడుగుతూ ఉన్నారో వారి జీవితాలలో గొప్ప కార్యాలు చేయమని, సమాధానము సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.